ఆదికాండం పుస్తకానికి పరిచయం. మోషే ఈ పుస్తకాన్ని రాయడం సీనాయి ఎడారిలో క్రీస్తుపూర్వం పదిహేను వందల పదమూడులో పూర్తి చేశాడు. మోషే క్రీస్తుపూర్వం పదిహేను వందల తొంభై మూడులో పుట్టాడు. ఆయన ఒక ప్రవక్త, నాయకుడు, న్యాయాధిపతి, చరిత్రకారుడు, ఇంకా మధ్యవర్తి. ఆయన బైబిల్లోని మొదటి ఐదు పుస్తకాలను, వాటితో పాటు యోబు పుస్తకాన్ని, తొంభయో కీర్తనని, బహుశా తొంభై ఒకటో కీర్తన కూడా రాశాడు. ఆది అనే పదానికి మూలం లేదా ప్రారంభమని అర్థం. విశ్వం ఎలా ప్రారంభమైందో, మనుషులు నివసించటానికి దేవుడు ఈ భూమిని ఎలా సిద్ధం చేశాడో ఈ పుస్తకం వివరిస్తుంది. అంతేకాదు, ఈ పుస్తకం ఇజ్రాయేలీల మూలం గురించి, క్రీస్తుపూర్వం పదహారు వందల యాభై ఏడులో యోసేపు చనిపోయే ముందు వరకు ఐగుప్తులో ఇజ్రాయేలీల జీవితం గురించి వివరిస్తుంది. ఆదికాండంలో యాభై అధ్యాయాలున్నాయి. మొదటి రెండు అధ్యాయాల్లో దేవుడు ఆరు సృష్టి రోజుల్లో మనుషుల కోసం భూమిని ఎలా సిద్ధం చేశాడో, ఆ తర్వాత మొదటి పురుషుణ్ణి, స్త్రీని, అంటే ఆదామవ్వల్ని ఎలా సృష్టించాడో చూస్తాం. వాళ్ళు భూమిని నింపి దాన్ని లోపరుచుకోవాలి. వాళ్లకు శాశ్వతకాలం జీవించే అవకాశం ఉంది. మూడవ అధ్యాయంలో దేవునికి అవిధేయత చూపించేలా ఒక సర్పం హవ్వను ప్రలోభపెట్టింది. ఆదాము కూడా ఆమెలాగే అవిధేయత చూపించాడు. అలా మనుషులందరికీ పాపమరణాలను తీసుకొచ్చాడు. ఆరవ అధ్యాయంలో చెడ్డదూతలు మానవ శరీరాలు ధరించి మానవ స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. అలా నెఫీలీయులు అనే సంకరజాతి వాళ్ళు పుట్టారు. చెడుతనం బాగా పెరిగిపోయింది. ఒక పెద్ద జలప్రలయం రప్పించి మనుషులందరినీ తుడిచిపెట్టాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. నోవాహు మాత్రం దేవుని అనుగ్రహం పొందాడు. అందుకే అతని కుటుంబాన్ని ఇంకా రకరకాల జంతువులను రక్షించుకోవడానికి ఒక ఓడ కట్టమని దేవుడు అతనితో చెప్పాడు. పది పదకొండు అధ్యాయాల్లో జలప్రలయం తర్వాత ప్రజలు ఒక నగరాన్ని, ఒక పెద్ద గోపురాన్ని కట్టడం మొదలుపెట్టారని మనం చదువుతాం. అది భూమి మీద మనుషులు విస్తరించాలనే దేవుని సంకల్పానికి వ్యతిరేకమైంది. కాబట్టి దేవుడు వాళ్ల భాషను తారుమారు చేసి వాళ్లను చెదరగొట్టాడు. పదకొండు నుంచి ఇరవై ఐదు అధ్యాయాల్లో అబ్రహాం గురించి చూస్తాం. ఆయన గొప్ప విశ్వాసం గల వ్యక్తి. పన్నెండవ అధ్యాయంలో యెహోవా అబ్రహాముకు లేదా అబ్రాముకు తాను చూపించబోయే దేశానికి వెళ్ళమని చెప్పాడు. భవిష్యత్తులో ఆయన అక్కడ ఒక గొప్ప జనం అవుతాడని, ప్రజలందరూ ఆయన ద్వారా దీవించబడతారని కూడా చెప్పాడు. పదిహేనవ అధ్యాయంలో యెహోవా అబ్రాముతో ఆకాశం వైపు చూడమని, చేతనైతే నక్షత్రాలను లెక్కపెట్టమని అన్నాడు. నీ సంతానం కూడా వాటిలాగే అవుతుందని చెప్పాడు.
మీకు తెలుసా, బైబిల్ అంతట్లో ఉన్న ముఖ్యాంశాన్ని ఆదికాండం పుస్తకం తెలియజేస్తుంది. అదేంటంటే దేవుని రాజ్యం ద్వారా యెహోవా పరిపాలనా హక్కు సమర్థించబడడం, అలాగే భూమి విషయంలో మనుషుల విషయంలో ఆయన సంకల్పం నెరవేరడం. ఆ రాజ్యం వాగ్దాన సంతానం చేతుల్లో ఉంటుంది. ఆ సంతానం గురించి, ఆయన చేసే పని గురించి ఆదికాండం మూడు పదిహేనులో మొదటిసారి ప్రవచించబడింది. ఆయన మొదటి సర్పమైన సాతానును ఎలా చితక్కొడతాడో, విధేయులైన మనుషులందరికీ వాగ్దానం చేయబడిన ఆశీర్వాదాలు ఎలా తీసుకొస్తాడో ప్రకటన పుస్తకం చెప్తుంది. పంతొమ్మిదవ అధ్యాయంలో ఘోరమైన లైంగిక పాపాలు చేసినందుకు దేవుడు సొదొమోను, గొమొర్రాను, చుట్టుపక్కలున్న నగరాల్ని నాశనం చేశాడని చూస్తాం. ఇరవై రెండవ అధ్యాయంలో యెహోవా అబ్రహాముకు తన కొడుకైన ఇస్సాకును బలి ఇవ్వమని చెప్పాడు. కాని అబ్రహాము అలా చేయబోతున్నప్పుడు యెహోవా ఆయన్ని ఆపి రాబోయే అబ్రహాం సంతానం గురించి అంతకు ముందు చెప్పిన వాగ్దానాలనే మళ్లీ చెప్పాడు. ఇరవై నాలుగు నుండి యాభై అధ్యాయాల్లో ఇస్సాకు గురించి, ఆయన కవల పిల్లలైన యాకోబు ఏశావుల గురించి, యాకోబు కొడుకైన యోసేపు గురించి ఎక్కువగా చూస్తాం. ఇస్సాకు యాకోబును దీవించాడు. తర్వాత యాకోబు దూరాన ఉన్న పద్దనరాముకు వెళ్ళాడు. అక్కడ యాకోబుకు లేయా ద్వారా, రాహేలు ద్వారా, వాళ్ళ ఇద్దరి సేవకురాలు ద్వారా పదకొండు మంది కొడుకులతో సహా చాలామంది పిల్లలు పుట్టారు. తర్వాత యాకోబు కనానుకు తిరిగి వచ్చాడు. అక్కడ దేవుడు అతని పేరును ఇజ్రాయేలు అని మార్చాడు. అక్కడే యాకోబుకు రాహేలు పన్నెండవ కొడుకుని కనింది. ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి అధ్యాయాల్లో యాకోబు పదిహేడేళ్ల కొడుకైన యోసేపును తన అన్నలు ఎలా అమ్మేశారో, అతను ఫరో ఆస్థాన అధికారి అయిన పోతీఫరుకు ఎలా బానిసయ్యాడో చూస్తాం. తర్వాత పోతీఫర్ భార్య యోసేపును లొంగదీసుకోవటానికి ప్రయత్నించి విఫలమైంది. అతను లైంగిక దాడి చేశాడని ఆమె ఆరోపించింది. దాంతో అతన్ని జైల్లో వేశారు. ముప్పై ఏళ్ల వయసు వరకు ఖైదీగానే ఉన్న యోసేపు దేవుని పవిత్ర శక్తి సహాయంతో ఫరో కలల భావాన్ని చెప్పాడు. దానివల్ల ఫరో యోసేపును విడుదల చేసి ఐగుప్తుకు ప్రధానమంత్రిగా నియమించాడు. నలభై రెండు నుండి నలభై ఏడు అధ్యాయాల్లో యోసేపు తన కుటుంబాన్ని తిరిగి కలుసుకున్నాడు. వాళ్ళు ఐగుప్తులో పరదేశులుగా స్థిరపడ్డారు. నలభై తొమ్మిదో అధ్యాయంలో యాకోబు చనిపోయే ముందు తన కొడుకుల గురించిన ప్రవచనం చెప్పడం చూస్తాం. వాగ్దాన సంతానం లేదా షిలోహు యూదా వంశం నుండే వస్తాడని, జనాల విధేయత అతనికే చెందుతుందని యాకోబు ప్రవచించాడు. మీరు ఆదికాండం పుస్తకాన్ని చదువుతుండగా అది మనుషుల కష్టాలకు మూల కారణాన్ని ఎలా వివరిస్తుందో గమనించండి. ప్రాచీన కాల నమ్మకమైన సేవకులు దేవుని అనుగ్రహాన్ని, దీవెనల్ని ఎలా పొందారో, ఎందుకు పొందారో చూడండి. ఆ నమ్మకమైన సేవకులకు యెహోవా చేసిన వాగ్దానాల్ని దేవుని రాజ్యానికి రాజైన యేసుక్రీస్తు ఎలా నెరవేరుస్తాడో చూడండి.